Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new west facing double bedroom independent house చూడబోతున్నాం. ఇది క్రొత్త పడమర facing double bedroom house, independent house ఇది. అండ్ ఇది వచ్చి 2 bedrooms with 2 attached toilets and hall, kitchen, open type kitchen వస్తుంది. Dining area and back side washing area, utility area and common టాయిలెట్తో పాటు హౌస్ చుట్టూరు కూడా సెట్ బ్యాక్స్ ఉంటాయి. ఇది మొత్తం 185 స్క్వేర్ యార్డ్స్ సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. 185 గజాల సైటు. సెంట్లలో చూసుకుంటే కనుక 3.8 సెంట్స్, నియర్లీ 4 సెంట్స్ వరకు ఉన్నటువంటి సైట్లో కన్స్ట్రక్షన్ చేసిన west facing double bedroom house, కొత్త హౌస్ ఇది. అండ్ ఇది లొకేషన్ రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్లో కొంతమూరు ఉంది కదా, కొంతమూరు దాటిన తర్వాత కోలమూరు వస్తుంది. చాలామంది ఏంటంటే కోలమూరు కొంతమూరు చాలా డిస్టెన్స్ అనుకుంటారు, బట్ మధ్యలో జస్ట్ 1 km మాత్రం, 1 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది గ్యాప్ రెండింటికి. ఆ మిడిల్లో ఉంది. ఇదంతా కూడా మనకి DTCP layout, GUDA layout, 40 feet BT roads, CC drains, children park, electrical poles అన్నీ కూడా దీనికి కమ్యూనిటీస్ ఉంటాయి. అండ్ ఇది ఎయిర్పోర్ట్ రోడ్కి జస్ట్ 550 మీటర్స్ హౌస్ నుండి ఎగ్జాక్ట్గా ఏదైతే ఎయిర్పోర్ట్ రోడ్ ఉందో అది 550 మీటర్స్ డిస్టెన్స్ మాత్రం ఉంది, వాకబుల్ డిస్టెన్స్ ఎయిర్పోర్ట్ రోడ్ నుండి. హౌస్ అయితే బాగానే ఉంది, మీరు కావాలంటే లైవ్లో కూడా చూసుకోవచ్చు. అండ్ దీని కాస్ట్ ఎంత అండ్ రూమ్ సైజెస్ అవన్నీ కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో చూద్దాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి, నెంబర్స్ సేవ్ చేసుకొని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇది మొత్తం 185 square yards, 3.8 cents, west facing double bedroom house, పడమర ఫేసింగ్. అండ్ ఇది వచ్చేసి కొలతలు 30 into 55.6, 30 into 55.5 అడుగులు, ఫేసింగ్ 30 అడుగులు, లోతు వచ్చి 55.5 అడుగులు, మొత్తం 185 గజాలు. అండ్ చూడండి మెయిన్ డోర్ ఇది, మెయిన్ గేట్ ఇది, హౌస్ లోపలికి గేటు. అండ్ ఇదంతా కూడా కింద parking area, parking size 12 into 10, 12 into 10 అడుగులు. అండ్ ఈ పార్కింగ్ అండ్ సిట్అవుట్లో కూడా పిఓపి సీలింగ్ వస్తుంది, ఫాల్ సీలింగ్ పైన టాప్లో. అండ్ హౌస్లోకి ఎంటర్ అవగానే రైట్ సైడ్ స్టెప్స్ వచ్చాయి. ఇది ఉత్తర వైపు సందు, నార్త్ వైపు 2.5 ఫీట్ ఉంది, 2.5 అడుగులు ఉంది ఉత్తర వైపు సందు. చూడండి ఇక్కడ మనకి మెయిన్ డోర్ దగ్గర ఎలివేషన్కి టైల్స్ ఇచ్చారు విత్ బ్లాక్ బార్డర్తో. అండ్ లెఫ్ట్ సైడ్ కూడా పోల్కి కాలంకి కూడా టైల్స్ ఇచ్చారు, సిట్టింగ్ కూడా కింద డిజైన్ చేశారు. పార్కింగ్ మొత్తం కూడా టైల్స్ వస్తాయి. అండ్ ఇది main door, teak wood door వస్తుంది, ఇంకా పాలిష్ అది పెట్టాల్సి ఉంది.
అండ్ ఇప్పుడు మనం చూసేది హాలు. టీ షేప్ వస్తుంది హాలు. మీకు టీవీ యూనిట్ అనేది 2 ప్లేసెస్లో ప్రొవిజన్స్ ఇచ్చారు. ఒకటి స్ట్రైట్గా ఉంటుంది, రైట్ సైడ్ ఒకటి ఉంటుంది. అండ్ ఈ హాలు మొత్తం ఇన్సైడ్ బెడ్రూమ్స్ అన్నీ కూడా మనకి పిఓపి సీలింగ్ వస్తాయి టాప్లో. హాల్ సైజు 10 by 25, 10 into 25 అడుగులు. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఇచ్చారు. స్ట్రైట్గా ఒక టీవీ యూనిట్ ఉంది. అండ్ బ్యాక్ సైడ్ ఆ డోర్ ఓపెన్ చేస్తే చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది రైట్ సైడ్ ఉంటుంది అందులో. అండ్ ఈ హాల్లో మీకు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఒకటే కనిపిస్తుంది. టీవీ యూనిట్ కావాలంటే ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఇది master bedroom, granite frame and flush door వస్తుంది. చూడండి, ఇదంతా కూడా రేడియం స్టిక్కర్ టైప్, కొంచెం బాగుంటుంది డోర్ ఇది. ఇది master bedroom. Master bedroom size 12 by 14, 12 into 14 అడుగులు. అండ్ ఈ బెడ్రూమ్కు 2 విండోస్ వచ్చాయి. విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ వస్తాయి విత్ మస్కిటో మెష్ డోర్తో పాటు సేఫ్టీ ఐరన్ గ్రిల్తో ఉంటుంది. అండ్ విండోస్కి కూడా ఫ్రేము గ్రానైట్ ఫ్రేమ్ ఇచ్చారు. అండ్ అన్నీ కూడా కబోర్డ్స్ ఉన్నాయి సిమెంట్ ప్లాంక్స్తో. వుడెన్ వర్క్ అయితే మీరే చేయించుకోవాలి, వుడెన్ కబోర్డ్స్. ఇది master bedroom attached toilet 4 by 6, 4 into 6 అడుగులు. వెస్ట్రన్ కమోడ్, గేజర్ పాయింట్ అన్నీ ఉన్నాయి. వెంటిలేషన్ కూడా ప్రొవిజన్ ఉంది. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కాంటాక్ట్ నెంబర్ కోసం వీడియో కిందనే డిస్క్రిప్షన్లో ఉన్నది చూడండి, చెక్ చేయండి. అండ్ మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. అండ్ చూడండి, ఇక్కడ పార్టీషన్ చేసి 2 వింగ్స్తో మనకు డోర్ ఇచ్చారు ఇక్కడ. అండ్ ఈ డోర్ తీసుకుని వెళ్ళినట్లయితే కనుక dining, kitchen and children bedroom కూడా ఇందులోనే కవర్ అవుతుంది. సో హాల్లో ఉండేవారికి ఇంక ఇవేమీ కూడా విజిబుల్ అవ్వకుండా మనకి ఇవ్వడం జరిగింది. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా 2 విండోస్తో పాటు ఉంది. డైనింగ్ సైజు 14 by 12, 14 into 12. మీకు అర్థమైంది కదా, హాల్లోనే పార్టీషన్ చేశారు. బ్యాక్ సైడ్ అంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్ కానీ డైనింగ్, కిచెన్ అన్నీ కూడా ఇక్కడ బ్యాక్ సైడ్ వస్తాయి. ఎవరైనా అదర్స్ వచ్చినా సరే అవి విజిబుల్ అవ్వకుండా సరే బాగుంటుంది. చూడండి, పూజా మందిరం అనేది వాళ్ళే వచ్చింది. అండ్ చూడండి, ఈ డోర్ పక్కన ఏదైతే పార్టీషన్ చేశారో ఆ డోర్ బ్యాక్ సైడే చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్ ఉంటుంది, గ్రానైట్ ఫ్రేమ్ ఫ్లష్ డోర్తో. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ 11 by 14, 11 into 14 అడుగులు.
ప్రతి రూమ్కి కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు టాప్లో. అండ్ విండోస్ వచ్చేసి గ్రానైట్ ఫ్రేమ్తో యూపీవీసీ విండోస్. అండ్ ఈ బెడ్రూమ్కి ఏంటంటే వుడెన్ వర్క్ చేయించుకుంటే బెడ్ మనకి అటాచ్డ్ టాయిలెట్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది, ఇన్విజిబుల్ అయిపోతుంది, బాగుంటుంది ఇలా. అండ్ సిమెంట్ ఫ్లాంక్స్ కూడా బాగానే ఇచ్చారు స్టోరేజ్కి. And children bedroom toilet size 4x6, 4 x 6 అడుగులు. వెస్టర్న్ కమోడ్తో వాల్ టైల్స్, వెంటిలేషన్ అన్నీ కూడా దీనికి ప్రొవిజన్స్ ఉన్నాయి. మొత్తం 185 స్క్వేర్ యార్డ్స్, 185 గజాలు, 3.8 cents, west facing double bedroom individual house. ఇది కొత్త హౌస్. అండ్ వీడియో తీసి చాలా రోజులైంది. మనం వీడియో అప్లోడ్ చేసే టైంకి I think almost అంతా హౌస్ కూడా ఇంకా రెడీ అయ్యి ఉండొచ్చు. అండ్ ఇది కిచెన్ ఓపెన్ టైప్ వస్తుంది, L shape granite platform, stainless steel sink. అదేవిధంగా చూడండి బిగ్ సైజ్ విండో, గ్రానైట్ ఫ్రేమ్తో యూపీవీసీ విండో, వాల్ టైల్స్ అన్నీ కూడా ప్రొవిజన్స్ ఉన్నాయి. కిచెన్ సైజు 7x14, 7 x 14 అడుగులు. స్టోరేజ్ గది కూడా మంచిగానే డిజైన్ చేశారు. అండ్ మిక్సీస్ అవి పెట్టుకోవడానికి కూడా ఇక్కడ పవర్ సాకెట్స్ ఇచ్చారు. ఇంకా కొంచెం దీనికి సెకండ్ కోటింగ్ కలర్స్ వేసినా సరే బాగుంటుంది. అండ్ ఇది ఈస్ట్ వైపు, తూర్పు వైపు డోర్. ఇది ఫ్లష్ డోర్స్ వచ్చింది. గుమ్మం వచ్చేసి టేకు గుమ్మం వస్తుంది. ఇదంతా కూడా బ్యాక్ సైడ్ వాడకం వాషింగ్ ఏరియా. ఇది common toilet. Common toilet size వచ్చి 4x6, 4 x 6. Indian కమోడ్తో ఉంది. వాల్ టైల్స్ కూడా పై వరకు ఉన్నాయి. షవర్ పాయింట్ అన్నీ కూడా ప్రొవిజన్స్ ఇచ్చారు. అండ్ ఇలా వెళ్ళినట్లయితే కనుక సౌత్ వైపు సందు వస్తుంది, దక్షిణ వైపు సందు. అది వచ్చేసి 1.9 ఫీట్ ఉంది, 1.9 అడుగులు. హౌస్ చుట్టూరు కూడా తిరగవచ్చు, సెట్ బ్యాక్స్ బాగానే ఉన్నాయి. అండ్ ఈస్ట్ కావాలనుకునే వారికి పక్కన చూడండి గ్రీన్ కలర్ కనిపిస్తుంది, దీని బ్యాక్ సైడ్ అది ఈస్ట్, అది కూడా ఉంది. అండ్ ఇదంతా utility area, washing area, 6.3 by 21. ఇది ఈశాన్యం, ఇక్కడే బోర్ విత్ మోటార్తో పాటు ఉంది. ఈశాన్యం నుండి చూసినట్లయితే కనుక ఈ విధంగా కనిపిస్తుంది హౌసు. చూసారు కదా, ఇది హౌస్ 185 స్క్వేర్ యార్డ్స్, 185 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. 3.8 cents, west facing double bedroom house. And ఇది వచ్చేసి కింద కార్పెట్ ఏరియా వచ్చి మనకి నియర్లీ 1000 స్క్వేర్ ఫీట్ ఉంది. అండ్ దీని కాస్ట్ కోసం కూడా వెయిట్ చేస్తున్నారు కదా, ఇది వచ్చేసి 63 lakhs, 63 లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. అండ్ ఇప్పుడు మీరు చేసేది ఉత్తర వైపు, నార్త్ వైపు డోరు. వాస్తుపరంగా కూడా ఇటు డోర్ ఇవ్వాల్సి ఉంది కాబట్టి ఇటు కూడా ఇచ్చారు. Granite frame and PVC flush డోర్తో ఉంది. సో దీని కాస్ట్ అనేది 63 లక్షలు. లోను కూడా మనకి 80% వస్తుంది. ఆల్ బ్యాంక్స్ అనేది లోన్ అవైలబిలిటీ ఉంది. ఎందుకంటే ఇది DTCP layout కాబట్టి ప్రతి బ్యాంకు కూడా లోన్ ఇస్తుంది. మీ ప్రొఫైల్ని బట్టి లోన్ అనేది ఇంక్రిమెంట్ అవుతుంది.
అండ్ ఇది చూడండి స్టెప్స్ కింద కూడా కొంచెం ప్లేస్ ఉంది. ఇక్కడ ఏమైనా ట్యాప్ ఇచ్చారు, ఇక్కడ కూడా వాషింగ్ చేసుకోవచ్చు, లేదంటే అవుటర్ ఎవరైనా వచ్చినప్పుడు వాషింగ్ చేసుకోవడానికి. చూసారు ఇది దక్షిణ వైపు ఉంది, అది 1.9 ఫీట్ ఉంది. అంతా కూడా ఇది GUDA లేఅవుటే. రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ 500 మీటర్స్ అంటే హాఫ్ కేఎం ఉంది. హౌస్ డీటెయిల్స్, I mean sizes అన్నీ కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇది యాడ్ నెంబర్ వచ్చేసి 0224 యాడ్ నెంబర్. పడమర ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్, 63 lakhs, ఇది 63 లక్షలు. లొకేషన్ వచ్చి రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్లో కోలమూరులో ఉంది, 4th bridge దాటిన తర్వాత. సైజులన్నీ కూడా ఇందులో ఉంటాయి, చెక్ చేసుకోండి. ఫుల్ స్క్రీన్ పెట్టుకుని స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ దీని కాస్ట్ 63 లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. కావాల్సిన వారు మా నెంబర్ కూడా దీని మీద ఉంది చూడండి, కాల్ చేయండి. సో చూసారు కదా హౌస్ డీటెయిల్స్. కాస్ట్ అయితే తగ్గుతుంది, 63 లక్షలు నెగోషియబుల్ ఉంది. సిట్టింగ్ వచ్చినట్లయితే తగ్గిస్తారు. చాలామంది ఏంటంటే ఫోన్లోనే రేట్ అడుగుతున్నారు, బట్ ఓకే మీరు తెలుసుకోవడం ప్రాబ్లం కాదు, కానీ సిట్టింగ్ రావడం వల్ల ఏంటంటే ఇంకా ఫైనల్ డిసిషన్ అనేది తెలిసిపోతుంది ఆల్మోస్ట్. ఇదంతా కూడా పైన స్లాబ్ ఏరియా. స్లాబ్ ఏరియా వచ్చేసి మనకి నియర్లీ ఎంత ఉందంటే 1700 స్క్వేర్ ఫీట్ ఉంది, 1700 వస్తుంది. మొత్తం పైన ఇంకొక 2 ఫ్లోర్స్ వేసుకునే విధంగానే బేస్మెంట్ ఇచ్చినట్లయితే మనకి బిల్డర్ గారు అయితే తెలియజేశారు. అండ్ ఇదంతా కూడా GUDA layout, 40 feet BT roads, CC drains, children park, electrical poles. And దీని పక్కన బోధి స్కూల్ ఒకటి వస్తుంది చూడండి. హౌస్ నుండి main road, airport road 550 metres, cash emergency hospital Konthamuru 1.3 km, L'Oreal global high school Gadala 2.1 km, Konthamuru N16 highway flyover 1.2 km, Konthamuru state bank 2.7 km, D Mart Kori market 3.8 km, Godavari 4th bridge Katheru 3.8 km, Tirumala school 4.8 km, Rajahmundry airport 5.7 km, Lalacheruvu centre 6.3 km, Rajahmundry RTC complex 8.7 km, Rajahmundry railway station 10 km. So అన్ని విధాలుగా మంచిగానే ఉంది. అండ్ పక్కనే కూడా స్కూల్ ఒకటి కన్స్ట్రక్షన్ చేస్తారు, అది ఈ 2 ఇయర్స్లో కూడా కంప్లీట్ అవ్వచ్చు. ఎయిర్పోర్ట్ రోడ్కి అయితే బాగా దగ్గర. మీకు రాజమండ్రి కాంప్లెక్స్కి వెళ్ళడానికి ఆటోస్ మాత్రం 24 అనేది అవైలబుల్గా ఉంటుంది. మ్యాక్సిమం నైట్ కూడా ఎక్కువ అవైలబుల్గా ఉంటాయి. ట్రాన్స్పోర్ట్కి ఎటువంటి ఇబ్బంది లేదు. అండ్ గోదావరి వాటర్ అడుగుతున్నారు, అది కొంచెం కనెక్షన్ అయితే ఇవ్వాలి. మెయిన్ రోడ్లో అయితే మెయిన్ లైన్ అయితే ఉంది. సో చూసారు కదా, మీకు లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. చాలామంది లోన్ కోసం అడుగుతున్నారు. ప్రొఫైల్ బాగోకపోయినా సరే లోన్ అయితే చేపిస్తాము. సో కాంటాక్ట్ చేయండి. బట్ మీరైతే లోన్ రీపేమెంట్ చేసుకోగలం అనుకుంటానే ముందుకు రండి, ఎందుకంటే చాలామంది రిస్క్ చేస్తున్నారు. రిస్క్ అయితే వద్దు, ఓకే పర్వాలేదంటే హౌసెస్ తీసుకోండి. హౌస్ తీసుకుని అయితే ఇబ్బంది పడమాకండి. ఇది ఈరోజు వీడియో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching VIP properties online.